అనుమానాలు పటాపంచలైపోయాయి, మబ్బులు విడిపోయాయి. ఎందుకంటే కూటమి అనేది మొదలైనప్పుడు చాలామందిలో కొన్ని అపోహలు, ఆందోళనలు ఉన్నాయి. దానికి తగ్గట్టే వైసీపీకి సంబంధించిన పేటిఎం ఛానల్స్ కానీ, లేదంటే వ్యూహకర్తలు కానీ, పేటిఎం వ్యూహకర్తలు కానీ చాలా గందరగోళానికి క్రియేట్ చేయాలి ఈ మూడు పార్టీల్ని, బీజేపీ ఉంటే ప్రజలు కూటమికి ఓటేయరని, లేదంటే కూటమికి సంబంధించి టీడీపీ నాయకులు పవన్ కళ్యాణ్ సపోర్ట్ చేయరు, టీడీపీ ఎప్పటికైనా జనసేనను వాడుకుంటారు తప్పితే ఓట్లు వేయించరు, అలాగే జనసేన నాయకులు కొంతమంది కాపు నాయకులకి సీట్లు కొన్ని చోట్ల రాకపోవడం వల్ల ఈసారి టీడీపీకి చేయరు, వైసీపీ అభ్యర్థులకే చేస్తారు. ఇలాంటి చాలా చాలా రూమర్స్, అనుమానాలు చాలా మందిలో ఉండేవి. అయితే వాటినన్నింటినీ కూడా బ్రేక్ చేస్తూ కూటమి భారీ విక్టరీ కొట్టింది. ఎలా అంటే అసలు పోటీ చేసిన స్థానాల్లో అంచనాలకు మించి దాదాపు జనసేన అయితే ఇరవై ఒకటి ఇరవై ఒకటి గెలిచేసింది. అలాగే టీడీపీ కూడా పోటీ చేసిన నూట నలభై స్థానాల్లో దాదాపు నూట ముప్పై ఐదు స్థానాల్లో గెలుపుకు చాలా దగ్గరలోకి వచ్చేసింది. అలాగే బీజేపీ కూడా పోటీ చేసిన పది స్థానాల్లో ఎనిమిది స్థానాల్లో గెలిచేసింది. ఉన్న రెండు స్థానాలు కూడా గెలిచే అవకాశాలు ఉన్నాయి అంటున్నారు. చూస్తూ ఉంటే వైసీపీ వాళ్ళు చేసిన హడావిడి ఇక్కడ ప్రజల్లో ఆ ఓటింగ్ విషయంలో ప్రజలు ఎక్కడ కూడా తడబడాల. వాళ్ళు అనుకున్నారు ఖచ్చితంగా మార్పు రావాలి, రాష్ట్రం అభివృద్ధి కావాలంటే ఈ పాలన ఆగిపోవాలి, మళ్ళీ చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయ్యి ఆయన వల్లనే అభివృద్ధి అవిద్ది, అలాగే పవన్ కళ్యాణ్ లాంటి కమిట్మెంట్ ఉన్న నాయకుడు గట్టిగా ఎక్కువ అసెంబ్లీ స్థానాలు ఉంటే గట్టిగా ఏది కావాలన్నా కేంద్రం నుంచి అడగగలుగుతాడు. అలాగే బీజేపీ పొత్తు పెట్టుకున్నందుకు బీజేపీకి కూడా న్యాయం జరగాలి, బీజేపీ వాళ్ళు కూడా ఎక్కువ మంది ఎక్కువ నుంచి వస్తే బీజేపీకి కూడా రాష్ట్రం పట్ల ప్రేమ అనేది పెరిగింది, ఖచ్చితంగా మనం చేయగలుగుతాం అనే ఒక ఇది వచ్చింది. అదే రకంగా ఈరోజు చూస్తే అధికారం మదం, అధికారం ఉంది, మనం ఏదైనా చేయగలం, ఏదైనా సాధించగలం చెప్పి నోరు కాల్చుకున్న బాబాయికి ఇప్పుడు మచిలీపట్నంలో పరిస్థితులు చాలా దారుణంగా ఉన్నాయి. మచిలీపట్నంలో మాజీ మంత్రి సిట్టింగ్ ఎమ్మెల్యే పేర్ని నానికి అప్పుడే మొదలైనవి ఈ కూటమి కార్యకర్తలు కానివ్వండి, అలాగే జన సైనికులు కానివ్వండి, కూటమిలో టీడీపీ, జనసేన, బీజేపీ శ్రేణులు కూడా వీళ్ళు మొత్తం కూడా పేర్ని నాని అప్పుడు నోరు కాల్చుకున్నందుకు ఇప్పుడు తీపి గుర్తులు ఇవ్వడం రెడీ అయిపోతున్నారు. ఎంత ఇది ముందుగా వీటి ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ద్వారా పసిగట్టినట్టున్నారు మన పోలీస్ భద్రతా దళాలు. ఎస్పీ అద్నాన్ సమీ ఆధ్వర్యంలో భారీగా బందోబస్తు ఏర్పాటు చేసినప్పటికీ వీళ్ళు ఎక్కడ తగ్గించారు. కూటమి అభ్యర్థులు పేర్ని నాని ఇంటి దగ్గర పడిపోతున్నారు. అది మీరు విజువల్స్లో చూడొచ్చు. ఎక్కడా కూడా ఇంకేంటే వీళ్ళు స్టార్టింగ్ డేనే ఎలా ఉందంటే పాపం పేర్ని నాని ఇలాంటి నోరు కాల్చుకున్న మంత్రులు, ఎమ్మెల్యేల పరిస్థితి ఎలా ఉంటుందో ఇక అర్థం చేసుకోవచ్చు. ఏదైనా ప్రజాస్వామ్యంలో హింస ఎవరు కోరుకోరు. కాకపోతే ఎటువంటి అయినా సరే అధికారం ఉందని చెప్పిన ఎవరు కూడా నోరు కాల్చుకుంటే రేపొద్దున్న ఏదైనా జరగవచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ప్రజాస్వామ్యయుతంగా పరిపాలన చేయాలి, ప్రజాస్వామ్యయుతంగా పారదర్శకంగా ఉండాలి చెప్తే ఈ టైపులో విద్వేషాలు, గొడవలు రెచ్చగొట్టే ప్రసంగాలు చేయడం, కార్యకర్తల మనోభావాలు దెబ్బతీసేలా చేయడం, ఇంట్లో ఆడవాళ్ళని, రాజకీయాల సంబంధం లేని ఆడవాళ్ళ మీద ఇష్టం వచ్చినట్టు బురద చల్లడం ఇలాంటివి చేస్తే భవిష్యత్తు అనేది గట్టిగా బుద్ధి చెప్పిద్ది. దానికి ఈరోజు చాలా వరకు నిదర్శనాలు కనబడుతున్నాయి. ఈరోజు మచిలీపట్నం పార్లమెంటు మొత్తం నియోజకవర్గాల ఫలితాలు మచిలీపట్నం కృష్ణా యూనివర్సిటీలో జరగటం వల్ల దగ్గరలో ఉన్న స్థానిక ఎమ్మెల్యేకి ఇప్పుడు నిరసన శాఖ ఆల్రెడీ మొదలైపోయింది, స్థానిక మాజీ ఎమ్మెల్యేకి. ఎందుకంటే ఇప్పుడు కొత్త ఎమ్మెల్యేగా కొల్లు రవీంద్ర గారు మచిలీపట్నానికి వచ్చేసారు. అలాగే ఎంపీగా వల్లభనేని బాలశౌరి గారు ఈసారి జనసేన నుంచి లక్షకు పైగా ఓట్ల మెజార్టీతో ఆధిక్యంలో ఉన్నారు. ఇంకా ఓటింగ్.